హలో అందరికీ, జూన్ నెల స్టార్ట్ కాకముందుకే అప్పుడే వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇంకా వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే మనకి ఏదో ఒక snacks అయితే ఉండాలి. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. ఇంట్లోనైతే శనగపిండి అయితే చాలా రోజుల నుంచి అట్లనే ఉండిపోయింది. ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఏమైనా వేసుకుందామని అయితే చూసినా, ఇంట్లో చూసేసరికి అయితే మిర్చి వేసుకుందాం అనుకుంటే మిర్చీలు అయితే కనిపించలేదు. బయట చెట్లకైతే 4-5 లడ్డు మిర్చి అయితే కనిపించినాయి, తీసుకొని వచ్చినాం. ఇంట్లో మిగిలిపోయిన ఆలుగడ్డలు, చిన్న చిన్న ఆలుగడ్డలు అయితే ఉన్నాయి. దాంతోనైతే బజ్జీలు కొన్ని, మిర్చీలు కొన్ని అయితే వేసుకున్నాం. ఇక్కడ చిన్న చిన్న ఆలు బజ్జీ అయితే క్యూట్ ఉన్నాయి కదా, ఇవైతే వేసుకున్నాం అనమాట. ఇంట్లో శనగపిండి ఉందంటే మనకు మిర్చీలు బజ్జీలు తప్ప ఇంకో స్నాకే గుర్తుకు రాదు. ఇంకా శనగపిండితో ఇంకేమైనా snacks ఉన్నాయేమో కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా ట్రై చేద్దాం అనమాట. నెక్స్ట్ అయితే కొన్ని మిర్చీలు బజ్జీలు తీసుకొని బయట వెదర్ని ఎంజాయ్ చేసుకుంటే అయితే తినేయడమే. mirchibajji చాలా క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్న మిర్చీలు బజ్జీలు. Please subscribe. Bye bye.